నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నిజంగా చెప్తున్నా, నాకైతే వన్ వీక్ నుంచి బాగా బిర్యానీ తినాలనిపిస్తుంది. మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది సారపాకలో. ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కుళ్ళిపోయిన ఫుడ్ అయితే అమ్ముతున్నారు. అసలు ఫిష్ ఫ్రైలో లోపల మొత్తం చిన్న చిన్న పురుగులు ఉన్నాయి. అవి చూస్తేనే నాకు చాలా భయమేసింది. అందుకే బయట ఫుడ్ తినాలంటే చాలా భయమేసి నాకు బిర్యానీ తినాలనిపించినా కూడా బయట నుంచి తెప్పించుకోలేదు. ఇవాళ అయితే అసలు బాగా ఎక్కువైపోతున్నాయి క్రేవింగ్స్. అసలు ఏ ఫుడ్ తినాలనిపించట్లేదు. అసలు ఫుడ్ చూస్తేనే బిర్యానీ గుర్తొస్తుంది. ఎందుకో బాగా తినాలనిపిస్తుంది. అందుకోసం అనేసి మాకు నమ్మకమైన సెంటర్ నుంచి అయితే బిర్యానీ తెప్పించుకున్నాను. సో నేను తింటూ ఉన్నా కూడా చాలా భయం భయంగానే తింటున్నాను. ఇదంతా పెట్టుకుంది మా శైలకి, ఇది మొత్తం మా శైలకి తింటుందని అనుకుంటున్నారా? అమ్మో, ఇదంతా నేను ఎక్కడ తింటాను? మా హస్బెండ్కి కూడా ఆఫిస్తాను. తను వీడియో తీస్తున్నారు కాబట్టి కనిపించలేదు. సో ఫస్ట్ అయితే టేస్ట్ చేస్తున్నా. బిర్యానీ తింటూ ఉంటే నా ఫేస్లో చూసారు, ఆనందం ఉరకలేస్తుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ బిర్యానీలో ఒక లెగ్ పీస్ అలాగే ఒక బ్రెస్ట్ పీస్ అయితే ఇచ్చారు. మీలో ఎంతమంది బిర్యానీ లవర్స్ ఉన్నారో ఇక్కడ అటెండెన్స్ వేసి వెళ్ళండి, ఓకేనా? సో బిర్యానీ, రైతా, అలాగే చికెన్ షార్వా, that lemons, onions వేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్. పక్కనే థమ్స్అప్ కూడా ఉంది, అది వీడియోలో చూపించలేదులేండి. సో తిను తిను, అసలే డ్రమ్ములా ఉన్నావు, ఇంక ఇప్పుడు పెద్ద డ్రమ్ములాగా అయిపోతావు అని అనుకుంటున్నారా? ఉన్నది ఒకటే లైఫ్ ఫ్రెండ్స్. నాకు ఎంతలో వచ్చింది వాళ్ళు, ఎంతలో పోయింది చెప్పండి. గట్టిగా ఒక పది రోజులు నడిస్తే ఉత్తిగే కరిగిపోతాను నేను. సో మొత్తానికైతే ఇంకా ఫుడ్ తినాలని బాగా అనిపించింది, అందుకే తింటున్నా. ముందే చెప్తున్నా, ఇదైతే మొత్తం నేను తినలేదు, హాఫ్ హాఫ్ మా హస్బెండ్ నేను తిన్నామన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే బిర్యానీ లవర్స్ ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేసి షేర్ చేసేయండి. దసరాకి మన దగ్గర శారీ కలెక్షన్ అయితే మొన్ననే తీసుకొని వచ్చాను. ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద బయోలో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. రీజనబుల్ ప్రైస్కి గ్రాండ్ లుక్ వచ్చే శారీస్ సూపర్గా ఉంటాయి. సో క్వాలిటీ ఉంది, కలర్స్ బాగున్నాయి. సో ప్రతి ఒక్కటి చాలా బాగుంది, మీరే చూడండి. సో రీజనబుల్ ప్రైసా కాదా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have a nice day. Biryani అయితే ఎటు మాట కంటే సూపర్.